Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, BRS MLA Lasya Nanditha గారు మరి రీసెంట్గా యాక్సిడెంట్ అయి చనిపోయారు కదా. అయితే దీంట్లో చాలా మంది ఇది హత్య అని అంటున్నారు సార్. దాంట్లో ఒకరు అడ్వకేట్ రాజేష్ కుమార్ గారు రీసెంట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది కంపల్సరీగా ఇది హత్య అయి ఉంటుంది, ఆమెకు ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. మరి దీంట్లో నిజం ఎంత ఉందంటారు? ఇది హత్య మన యాక్సిడెంటా సార్?
యా, నేను కూడా వీడియో చూశాను. అడ్వకేట్ రాజేష్ కుమార్, అతను పొలిటికల్ అడ్వకేట్ కూడా, చాలామంది పొలిటికల్ లీడర్స్ కూడా అడ్వకేట్. గతంలో కూడా అతను కొన్ని విషయాల్లో వివాదాస్పద స్టేట్మెంట్లు ఇవ్వడం మనం చూసాము. అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే ఇది హత్య జరిగే అవకాశం కూడా ఉంది, ఆమె మీద గతంలో కూడా ఇలాంటివి జరిగినాయని నేను విన్నాను. ఎందుకంటే ఇక్కడ ఏమైనా జరగచ్చు. దాని ఆయన సినిమా కూడా కోట్ చేశాడు, నేనే రాజు నేనే మంత్రిలాగా, పదవి కోసం ఏమన్నా జరగచ్చు.
అవును.
సో ఈమె ఎన్నుకోబడింది, ఇప్పుడు 2 నెలలు అయింది. సో ఆ సీటుకి చాలా పోటీ ఉంది, కాంపిటీషన్ ఉంది. వాళ్ళ నాన్న లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి కరెక్ట్గా ఇదే మంత్లో లాస్ట్ ఇయర్ 19th చనిపోయాడు. ఆమె మొన్న కూడా 19th first ఇది కూడా వర్ధంతి కూడా జరిపింది. సో అతను ఏమంటున్నాడంటే ఈ కాంటెక్స్ట్లో ఈ కంటోన్మెంట్ అనేది వెరీ హాట్ సీట్ అది. ఎందుకంటే అక్కడ ల్యాండ్కి సంబంధించిన చాలా గొడవలు జరుగుతాయి, చాలా హై వాల్యూ ఉంటుంది. అక్కడ గజమే 1,00,000 రూపాయల పైన వాల్యూ చేస్తుంది. అలాంటి అనేక డిస్ప్యూట్లు ఉన్నాయి. సో వీళ్ళ నాన్న కూడా కొన్ని ఫేస్ చేశాడు. సో ఇంకోటి ఏంటంటే కోర్టులో కూడా కంటోన్మెంట్ కూడా, అంటే మిలిటరీతో కూడా కేసీఆర్కి మిలిటరీకి మధ్య కూడా గొడవలు ఆ ఏరియాలో ఉన్నాయి, కొన్ని పర్మిషన్లు వాటికి సంబంధించింది.
ఓకే.
సో ఇంకా ల్యాండ్ మాఫియా కూడా అక్కడ స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి ఈ అమ్మాయి ఆ మధ్య కూడా ఏదో పంచాయతీ చేసిందని చెప్తున్నారు. ఆ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళని, వాళ్ళ నాన్న ఉన్నప్పుడే అవి గొడవలు ఉన్నాయి, వాటికి సంబంధించి ఈమె పంచాయతీ చేస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి ల్యాండ్ మాఫియా వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది, రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ఏమన్నా చేసే ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఈ పోలీసుల మీద మాకు నమ్మకం లేదు. స్పెషల్గా దీనికి టీంని ఫామ్ చేసి స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ సిట్ లాంటిది ఫామ్ చేసి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఈ కోణంలో జరగాలి. ఎందుకంటే దీంట్లో అనేక అనుమానాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె దర్గా మిస్కిన్ బాబా దర్గాకి ఆరూరు అంటారు దాన్ని, సదాశివపేట మండలం. అక్కడికి వెళ్ళినప్పుడు ఈమె ఎందుకు గన్మెన్ ఎవరు లేకుండా వెళ్ళింది? ఎమ్మెల్యే అంటే గన్మెన్ ఉండాలి కదా, ఈమె గన్మెన్ కేటాయించుంటారు. మామూలుగా ఎమ్మెల్యేలకి ఇద్దరిని గన్మెన్ ఇస్తారు, ఈమెకి ఇచ్చుంటారు.
అవును.
ఈమె ఎందుకు గన్మెన్ లేకుండా సెక్యూరిటీ లేకుండా వెళ్ళింది? రెండోది, అటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా లోకల్ పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేస్తారు.
ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉండి రాత్రి అక్కడికి వెళ్ళింది, ఏమన్నా జరగచ్చు కదా. అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి ఇన్ఫార్మ్ చేస్తారు వాళ్ళు, పోలీసులు అక్కడ ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తారు లోకల్గా, ఎక్కడికి పోయినా అది ఉంటుంది. అటువంటి ప్రోటోకాల్ ఏమీ ఫాలో కాలేదు, ఎందుకు కాలేదు? సో అక్కడ ఆ ఊర్లో వాళ్ళకి కూడా ఈమె వచ్చినట్టు తెలియదు. వాళ్ళని ఊర్లో వాళ్ళు అడిగితే వాళ్ళు ఛానల్తో కూడా ఏం చెప్తున్నారంటే, మాకు తెలియదు సార్, ఇప్పుడు మీరు చెప్పే వరకు తెలియదు, మేము సదాశివపేట అనుకుంటున్నాము, న్యూస్లో అంతా కూడా సదాశివపేటలో దర్గా అన్నారు, అక్కడ కూడా దర్గాలు ఉన్నాయి, అందుకని మేము అక్కడ అనుకుంటున్నాం, మా ఊరికి వచ్చినట్టు మాకు ఐడియా లేదని చెప్తున్నారు.
ఓకే.
అంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయలేదు, గన్మెన్ని ఎందుకు తీసుకెళ్ళలేదు ఈమె అనే యాంగిల్ నుంచి కూడా విచారణ జరిపించాలి అనేది అంటున్నారు. అలాగే డ్రైవరు అతనేమో ఫ్రెండ్ అని చెప్తారు, తర్వాత పిఏ అంటారు, మళ్ళీ కొత్తగా పెట్టుకున్న డ్రైవర్ అని రకరకాలుగా ఊహాగానాలు వస్తున్నాయి. యాక్చువల్గా గతంలో యాక్సిడెంట్ 10 రోజులకు ముందు యాక్సిడెంట్ జరిగినప్పుడు అదేమో వేరే డ్రైవర్ ఉన్నాడు, శేఖర్ అని ఆ డ్రైవర్ ఉన్నాడు. ఇప్పుడేమో శేఖర్ ఏమో సిస్టర్ కార్ని డ్రైవ్ చేస్తుంటే ఇతనేమో ఆకాష్ ఏమో వీళ్ళ కార్ డ్రైవ్ చేస్తున్నాడు.
అవును.
సో ఆకాష్ డ్రైవరా, పిఏనా, వీళ్ళ ఫ్రెండా, ఈ విషయాలను బయట పెట్టాలి అనేది కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. సో మూడవది ఏంటంటే అది క్లియర్గా టిప్పర్నే ఢీకొనిందా లేకపోతే ఇంకా దేన్నైనా ఎవరైనా ఢీకొన్నారా, ఇది వెళ్ళి ఢీకొనిందనే యాంగిల్ నుంచే ఇప్పుడు మాట్లాడుతున్నారు. రివర్స్లో ఆలోచిస్తే వేరే వెహికల్ వచ్చి దీన్ని ఢీకొని ఉండొచ్చు కదా.
అవును.
సో అప్పుడు డ్రైవర్ది తప్పు లేకుండా వేరే హత్యా ప్రయత్నం అయి ఉండొచ్చు కదా. ఆ యాంగిల్లో మీరు ఎందుకు చేయట్లేదు? ఎంతసేపు మీరు ఒక నెరేటివ్ పెట్టుకొని ఇది టిప్పర్ని ఢీకొనిందా ఇంకొకటి యాక్సిడెంట్ అనే కోణంలో నుంచే చెప్తున్నారు తప్ప ఇది రివర్స్లో వెహికల్ని వేరే వెహికల్ వచ్చి కొట్టేసి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. మామూలుగా టిప్పర్ని కొట్టున్నా ఇంకోటి కొట్టున్నా టిప్పరు వాడు ఇన్ఫామ్ చేయడం ఏదైనా జనరల్గా చేస్తారు, ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు వెళ్తున్నా దొరుకుతారని తెలుసు వాళ్ళకి.
అవును.
సో ఇది ఇంత మేజర్గా యాక్సిడెంట్ అయినప్పుడు కనీసం వాళ్ళు ఫోన్ చేసి చెప్పడము అదేదన్నా ఉంటుంది. సో అవేమీ లేదు. ఇతనికేమో ఇమీడియట్గా ఇప్పుడు వెరీ సివియర్ గాయాలు అంటున్నారు. సివియర్ గాయాలైతే ఇతను ఇమీడియట్గా ఫోన్ ఎలా చేయగలిగాడు? ఫోన్ చేసి మాకిద్దరికి గాయాలని ఎలా చెప్తున్నాడు? వాళ్ళ ఇంటికి చేశాడని చెప్తున్నారు. 21 నిమిషాల్లో ఈ వీళ్ళు బయలుదేరిన 21 నిమిషాల్లో వాళ్ళకి ఫోన్ వచ్చింది. సో ఇటువంటి అనేక డౌట్లు ఉన్నాయి. రెండోది, టిఫిన్కి ఆ టైంలో 4:30 5 మధ్య బ్రేక్ఫాస్ట్ ఈ రోడ్లో ఎక్కడ ఉంటుంది? ఇంకా వాళ్ళు సికింద్రాబాద్ టౌను సిటీ అటువైపు ఉంటుంది కానీ ఇటు ఎక్కడ ఉంటుందని వీళ్ళు వెళ్తున్నారు.
అవును.
దానికి ఏదో దాబా స్టోరీ చెప్తున్నారు. దాబా ఆ టైంలో దాబాలు ఎందుకు ఓపెన్ చేస్తుంటారు? ఒకవేళ ఓపెన్ చేస్తుంటే అప్పుడే ఆగి తీసుకుంటారు కదా, దాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి అదే రూట్లో ఎందుకు వచ్చారు? సో ఈ యాంగిల్ అంతా కూడా డౌట్లు ఉన్నాయి. దీన్నంతా కూడా విచారించాలి అనేది. అంటే ఒక హత్య చేసి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఈమె ఈ 3 నెలల కాలంలోనే ఇది మూడో యాక్సిడెంట్. ఫస్ట్ యాక్సిడెంట్ అంటే ఒక లిఫ్ట్లో ఆమె ఇరుక్కుపోయింది.
అవును.
ఒక షాపు ఓపెనింగ్కి వెళ్ళి లిఫ్ట్లో ఇరుక్కుపోయింది. అక్కడ కూడా 3 గంటల సేపు లిఫ్ట్లో ఉండిపోవాల్సి వచ్చింది. మరి ఒక లిఫ్ట్ రిపేర్ అంటే 3 గంటలు పడుతుందా? అక్కడ ఏమన్నా కుట్ర జరిగిందా అనే యాంగిల్లో కూడా చేయాలి. అంటే ఈ మీద ఏమన్నా ముందు నుంచి హత్య ప్రయత్నాలకి చేస్తూ ఇది సక్సెస్ అయ్యారా, 2 ఫెయిల్ అయ్యి చేయరా? ఎందుకంటే నార్కట్పల్లిది కూడా సడన్గా ఆటో అడ్డు అవ్వడం, ఆటోలో ఉండి అతను చనిపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో ఈ కోణం నుంచి చేస్తే కొన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇది ఈ పోలీసులు చేయగలుగుతారనేది డౌటు. వీళ్ళకి అంత స్థాయి ఆ కైండ్ ఆఫ్ ఉంటుందా, వీళ్ళ మీద ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు. కాబట్టి వీళ్ళు కాకుండా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు చేయిస్తే అనేక విషయాలు బయటకు వస్తాయి అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఎందుకంటే ఇది ఆ 2 సార్లు కూడా అటాక్ అనేది వాళ్ళ అభిప్రాయం అన్నమాట. లిఫ్ట్లో జరిగింది, ప్లస్ అక్కడ నార్కెట్పల్లిలో జరిగింది.
అవును.
సో ఎందుకంటే అక్కడ ల్యాండ్ మాఫియా చాలా బలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమన్నా ట్రై చేసి ఈమెని చంపేస్తే నెక్స్ట్ కొత్త ఎమ్మెల్యే వస్తారు, అప్పుడు మనం డీల్ చేసుకోవచ్చామని అనుకున్నారా అనే యాంగిల్ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఎందుకంటే అందరికి కూడా సామాన్య, ఆయనే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఈ డౌట్స్ ఉన్నాయి. ఆయన అడ్వకేట్ చెప్పిన దాంట్లో ఏమీ ఇది లేదు, అంటే ఖచ్చితంగా ఆయన ఇది హత్య అని చెప్పట్లేదు, ఆ యాంగిల్లో కూడా చేయండి అని చెప్తున్నాడు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మాఫియాలు ఇవాళ రేపు ఎలా ఉన్నారో చూస్తున్నాము. పెద్ద ఎత్తున వందల వేల కోట్ల ప్రాపర్టీసు కంటోన్మెంట్ ఏరియాలో వివాదాల్లో ఉన్నాయి. సో వివాదాలు ఉన్నప్పుడు ఈమె పంచాయతీలు చేస్తుంది. ఎమ్మెల్యేగా అదే ఆమె తప్పేం కాదు. ఎమ్మెల్యేగా ఎవరైనా వచ్చినప్పుడు వాటిని డీల్ చేస్తారు. తన నియోజకవర్గంలో ఉండే సమస్యల్ని ఆమె సాల్వ్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ రకంగా ఆమె చేయడం తప్పు కాదు. కానీ దానివల్ల ఏమన్నా స్కోపు ఉంది. ఎందుకంటే ఇది 10 రోజుల వ్యవధిలోనే second accident, just 10 days gap.
okay.
అంతకుముందు కూడా పెద్ద గ్యాప్ లేదు ఆ లిఫ్ట్ యాక్సిడెంట్ కూడా. సో లిఫ్ట్ యాక్సిడెంటు, అక్కడ నార్కట్పల్లి యాక్సిడెంటు, ఇప్పుడు ఇక్కడ. సో ఈ 3 యాంగిల్స్ని చేయాలి. రెండోది, డ్రైవర్ ఏం చెప్పట్లేదు, నా కళ్ళు బయలు గమ్మింది అది ఇది అంటున్నాడు. ఇన్ని 3 రోజులు అయింది దాటినా కూడా మామూలుగా అయితే 3 రోజుల తర్వాత కనీసం మెమరీ ఉంటుంది, అది ఎందుకు లేదు మరి దాని వైపు నుంచి కూడా ఆలోచించండి అని చెప్తున్నారు. సో ఫోన్లో కూడా ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి. రెండోది, అతను వాంగ్మూలంలో క్లియర్గా ఏం చెప్పాడు, పోలీసులు బయటికి చెప్పేవన్నీ నిజాలు కాకపోవచ్చు, అది కూడా వాస్తవం. ఎందుకంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు అన్ని విషయాల్ని బయటికి చెప్పరు వాళ్ళు.
అవును.
దాని ఇన్వెస్టిగేషన్ మీద దాని ప్రభావం పడుతుంది కాబట్టి వాళ్ళు కొన్ని మాత్రమే చెప్తుంటారు. ఒక్కొక్కసారి మిస్లీడింగ్గా కూడా వాళ్ళు చెప్తారు.
సో ఆ యాంగిల్ ఏమన్నా ఉందా అనేది వీళ్ళు చెప్తున్నారు. బట్ బీఆర్ఎస్ వాళ్ళు అయితే ఈ డిమాండ్స్ ఎవరు చేయట్లేదు.
అవును.
రేవంత్ రెడ్డి కూడా ఆ యాంగిల్లో చేయమని కూడా ఏం చెప్పట్లేదు. మామూలుగా పోలీసులకి రెగ్యులర్గా ఒకటి జరిగినప్పుడు ఇలాంటిది ఎలా జరిగి ఉండొచ్చు, దీంట్లో ఏమన్నా కుట్ర కోణం కూడా ఉందా అనే యాంగిల్ నుంచి అయితే చేస్తున్నారు.
ఓకే.
మరి ఈయన అడ్వకేట్ చెప్తున్నట్టు దీంట్లో ఏమన్నా హత్యా కోణం ఉందా అనేది బయటికి రావాలి. ఎందుకంటే అనేక అనుమానాలు అయితే ఉంది. ముఖ్యంగా గన్మెన్ లేకుండా వెళ్ళడం, గన్మెన్లు ఏమయ్యారని తెలియడం, ఆ టైంలో టిఫిన్కి ఆ రోడ్లో మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఆ పాపను కూడా దించేసి, సో ఇలాంటివి అనేక అనుమానాలకైతే దారితీస్తున్నాయి. రెండోది, అక్కడ కూడా దర్గా దగ్గరికి పోయినప్పుడు పోలీస్ స్టేషన్ ఇన్ఫార్మ్ చేయకుండా ఎవరో అనామకుల్లాగా ఎందుకు వెళ్ళారు అనేదంతా కూడా డౌట్లు అయితే వస్తున్నాయి.
Okay sir, thank you so much sir.